సో ఇదైతే ఎమర్జెన్సీ కిట్ లాగా అనమాట. సో పిల్లలతో ట్రావెల్కి వన్ డే ట్రిప్ అయినా కూడా నేనైతే ఈ కవర్ మాత్రం తప్పకుండా పెట్టుకుంటాను. అండ్ ఈ ఫ్లాస్క్ కూడా నాకు బాగా యూజ్ అయింది. అండ్ ఇది హాట్కి కోల్డ్కి రెండింటికి పనిచేస్తుంది అనమాట. సో డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దీంతో పాటుగా నేను ఒక కవర్ ఈ ఫుడ్ ఈ కవర్లో ఒక ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఈ రెండు బేబీకి కుకింగ్ చేయడానికి ఉగ్గు, రాగి పౌడరు అవన్నీ కూడా పెట్టుకునేవన్నీ నేను చూపిస్తాను అనమాట. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చాలామంది గెస్ చేసి కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో నీకు మేము వెళ్ళిన ట్రిప్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదైతే సూట్ కేసు నేను మా బాబుకి కావాల్సిన వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి కావాల్సిన వస్తువులు ఏంటి మనం ట్రావెల్ వెళ్ళేటప్పుడు అనేవి నేను చూపిస్తాను. అంటే నేనేం సర్దుకుంటున్నానో చూపిస్తాను అనమాట. సో ఈ సూట్ కేసులో ఒక సైడ్ ఏమో బట్టలు, టవల్స్, లేదంటే ఇంకొక సైడ్ మాత్రమే ఫుడ్ ఐటమ్స్కి సంబంధించినవి. సో ఇంకేమైనా థింగ్స్ ఉన్నాయో అవన్నీ పెడుతున్నాను అనమాట. రెండు మనకి మిక్స్ అయిపోకుండా ఉంటాయి కదా, ఎందుకంటే కవర్ చేయడానికి కూడా ఇక్కడ మనకు సపరేట్గా క్లాత్గా ఇచ్చారు కాబట్టి అది యూజ్ చేస్తున్నాను. సో మనమైతే ప్యాకింగ్ స్టార్ట్ చేసేద్దాము. ఇదైతే ఉగ్గు పౌడర్ అనమాట. సో నేను మల్టీ గ్రెయిన్స్ అన్నీ కలిపి ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టాను. మనకి మోస్ట్లీ ఎయిర్బిఎన్బి తీసుకుంటాం కదా, అక్కడ స్టవ్ ఉంటుంది కాబట్టి కుక్ చేసుకోవచ్చు బేబీకి కావాల్సిన ఫుడ్ కూడా. అండ్ ఇది ఒకటి వచ్చేసేసి మళ్ళీ వీటికి లిడ్స్ చూసారు ఎలా ఉన్నాయో, అవి ఓపెన్ అయిపోతాయి కదా. ఇంకొకటి రాగి పిండి, ఒకటేమో ఉగ్గు పౌడర్ అనమాట. ఇవి లిడ్స్ ఓపెన్ అయిపోతాయేమో అనేసి నేను కవర్లో పెట్టేసేసి రెండు, ఒకదానికైతే ప్లాస్టర్ కూడా వేసాను అనమాట. టేప్ వేస్తే ఇంకా బెటరు. గట్టిగా అయితే నేను ఇలా టై చేసేసాను, మనకి ఎక్కడ కదలకుండా ఉంటాయి. మళ్ళీ ఒకసారి ఊడిపోయిందంటే పౌడర్ అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అది మనకి ఒక పొట్ట రెండు పొట్లకి మనకి ఫుడ్ అయితే కుక్ చేసేసుకోవచ్చు. ఇంకోటి వీట్ థిన్స్ అని కుకీస్ అనమాట, మన గోధుమ పిండితో చేస్తారు. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను, స్నాక్గా ఉంటుంది అనేసి. మనం సెర్లాక్ యూజ్ చేస్తాం కదా, సో అట్లా ఇక్కడ పిల్లలకి ఈ ఓట్ మీల్ అనేది యూజ్ చేస్తాము. మనకి సడన్గా కుక్ వేడి నీళ్ళతో కుకింగ్ చేసుకునే అవసరం I mean కుదరకపోతే మనం ఫ్లైట్లో అయినా కూడా మనం వాటర్లో మనం మంచిగా మిక్స్ చేసుకొని బేబీకి పెట్టేసేయచ్చు. అండ్ ఇదేమో బాదం పౌడర్ పాలలో కలపడానికి అని చెప్పి తీసుకున్నాను. I mean నేను ఇంట్లో చేసిందే అనమాట. ఈ మనకి జిప్లాక్ కవర్ లాగా ఉంటే దీంట్లో కొంచెం పెట్టుకొని తీసుకెళ్తున్నాను. అది కాకుండా ఇది ఫ్రూట్ పౌచ్. సో దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. ఇదైతే ఫైబర్ అండ్ ప్రోటీన్ అనమాట. ఇదైతే మా వాడు తినలేదులే కానీ దీంట్లో యాపిల్ అండ్ మ్యాంగో అవన్నీ అయితే తిన్నాడు, క్యారెట్ ఉన్నవి అవి అవి తిన్నాడు బాగానే. సో వీటిలో నేను ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే పెట్టు వెరైటీస్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఇది దీంతో పాటు మనం ఎప్పుడైనా సడన్గా స్నాక్స్ ఏమైనా తింటే బయట పిల్లలకి స్నాక్ ఇవ్వడానికి కోసం అనేసి ఆ స్నాక్ బార్ ఒకటి తీసుకున్నాను, అది ఇష్టంగా తింటాడు.
అండ్
అండ్ బెల్లం ఒకటి కొంచెం పెట్టుకున్నాను జిప్లాక్ కవర్లో రాగి జావ కలపడానికి. అండ్ దాంతోపాటుగా ఇంకా ఫుల్ మకానా అనమాట, మా అమ్మాయి కూడా ఇష్టంగా తింటుంది.
ఇది
సో నేను ఫ్రై చేసేసి గీలో గీ ఎక్కువే పట్టిందండి, ఫ్రై చేసేసి మంచిగా కరివేపాకు పౌడర్ చల్లేసి ప్యాక్ చేసుకున్నాను. మంచిగా తిన్నారు. ఆకలిగా ఉన్నప్పుడు ఏమైనా స్నాక్స్ దొరకనప్పుడు మనం సడన్గా ఇండియన్ స్టోర్స్ దొరకవు కాబట్టి మంచిగా అయితే యూజ్ అయినాయి ఇవన్నీ తీసుకెళ్ళిన ప్రతిదీ కూడాను. సో స్నాక్ ఒకటి. సో ఇదేమో ఎమర్జెన్సీ కిట్ లాగా దీంట్లో నాకు ఎప్పుడు fever and cold cough drops, stomach pain, స్పెషల్గా మనకి ట్రావెల్ చేస్తున్నప్పుడు పిల్లలకి స్టమక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి ఫుడ్ పడినప్పుడు. సో గ్యాస్ డ్రాప్స్ పెట్టుకొని కోల్డ్కి తీయడానికి మనకి నాజల్ క్లియర్ ఈ ఇవన్నీ కూడా నేను ఒక కవర్లో ఉంటాయి నాకు ఎప్పుడు. ఒక వన్ డే ట్రిప్ అయినా కూడా నేను ఇది మాత్రం తప్పకుండా తీసుకెళ్తానండి. అండ్ మనకి ఫీవర్ వస్తే చెక్ చేయడానికి టెంపరేచరు, థర్మామీటర్ ఇవన్నీ కూడా ఉంటాయి ఈ కవర్లో. సో ఈ కవర్ మాత్రం పెడుతున్నాను యాజ్ it ఈస్గా. అండ్ దీంతో పాటుగా మనకు తెలిసిందే కదా బ్లాంకెట్, మనకి ఎలాగో హోటల్స్లో బ్లాంకెట్స్ ఇస్తున్నా కూడా ఒకవేళ మనకి ఏమైనా నచ్చకపోయినా అదే డర్టీగా ఉన్నా కూడా బేబీకి యూస్ చేయడానికి ఒక బ్లాంకెట్ అయితే పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా ఒక సైడ్ మా బాబుకి కావాల్సిన థింగ్స్ అన్ని ప్యాక్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసేసి పాటీ సీట్ అనమాట. మనకి చిన్నపిల్లలకి మనకి మనకి పబ్లిక్ టాయిలెట్స్లో ఉన్నవి మనకి చిన్నపిల్లలకి సెట్ అవ్వవు కదా. సో నేనైతే ఇది తీసుకున్నాను, నాకైతే బాగా యూజ్ అవుతుంది, మా అబ్బాయి కూడా అలవాటు పడ్డాడు. సో ఇది ఒకటి తీసుకెళ్తున్నాను, మనకి ట్రావెల్కి తీసుకెళ్ళటానికి కూడా ఈజీ అనమాట. జస్ట్ ఈజీగా మనం ఫోల్డ్ చేసేయచ్చు, ఎక్కువ ప్లేస్ కూడా తీసుకోదనమాట. సో ఇదైతే ఒకటి తీసుకెళ్ ఇది పెట్టుకుంటున్నాను. అండ్ దాంతోపాటుగా మనందరికీ తెలిసిందేగా డైపర్స్ మాత్రం ఇంకా కంపల్సరీ, అదొక నీడ్ అనమాట. సో అదొక పెద్ద ప్యాకెట్స్, టూ ప్యాకెట్స్ అయితే పెట్టుకున్నాను, ఒక వన్ వీక్ ట్రిప్ కాబట్టి. సో మేము యూజ్ చేసేవి అయితే ఇవి తీసుకున్నాను. అండ్ వీటితో పాటుగా ఇంకా సో నేను చెప్పాను కదా ఈ ఫ్లాస్క్ అనేది బాగా యూజ్ అయింది నాకు. మనకి హాట్ మిల్క్ తీసుకెళ్ళచ్చు, ఫుడ్ హాట్ ఫుడ్ అయినా కూడా బేబీ ఫుడ్, లేదు అంటే మనకి కోల్డ్గా చల్లగా ఫ్రూట్స్ పెట్టుకున్నా కూడా మనకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ అవర్స్ కూడా మంచి కోల్డ్గా ఉంటాయి. అండ్ మిల్క్ అయితే కూడా నేను ఇక్కడ త్రీ ఆఫ్టర్నూన్ త్రీకి పెట్టుకుంటే నాకు మిడ్ నైట్ టూ వరకు కూడా మంచిగా హాట్ ఉన్నాయి, ఫ్రెష్ ఉన్నాయండి. సో నాకైతే బాగా యూజ్ అయింది. మీకు ఎవరైనా లింక్ కావాలంటే నన్ను కామెంట్ చేయండి, నేను డిస్ చెప్తాను. అమెజాన్లో తీసుకున్నాను యాక్చువల్గా. సో బాగుంది, మనకి వాడు స్పూన్ కూడా ఇచ్చాడు, మనం స్పెషల్గా మళ్ళీ స్పూన్ క్యారీ చేసే పని లేదనమాట. మంచిగా మిక్స్ చేసేసుకొని మనం యూజ్ చేయొచ్చు. ఇదేమో కప్పులా యూజ్ అవుతుంది అనమాట, దాంట్లోనే పాలు పోసేసుకొని కూడా ఇవ్వచ్చు, మనం గ్లాస్ కూడా తీసుకెళ్ళాల్సిన క్యారీ చేయాల్సిన అవసరం ఉండదనమాట. మిల్క్ అయితే మిల్క్, లేదంటే ఫుడ్ అయినా కూడా మనకి కప్పులో తీసేసుకొని స్పూన్ ఉంది కదా, స్పూన్తో మంచిగా పెట్టేసేయచ్చు మనకి పిల్లలకి. సో ఇది నేనైతే మంచిగా వాష్ చేసేసుకొని నీట్గా మనం పెట్టుకున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు పాలు కూడా తీసుకొని వెళ్ళాను దీంట్లో. అండ్ అవి కాకుండా మాయిశ్చరైజరు, సన్ స్క్రీను అండ్ మా అబ్బాయికి యూజ్ చేసే బేబీ టూత్ పేస్ట్ ఇదొకటి, ఇవన్నీ కూడా జిప్లాక్ కవర్లో పెట్టుకున్నాను. అండ్ మా అబ్బాయికి యూజ్ చేసే body wash and shampoo, tooth brush. So one week కదా, టూ డేస్ త్రీ డేస్ అయితే ఓకే లైట్ తీసుకోవచ్చు. సన్ స్క్రీన్ లోషన్ ఇంకా కంపల్సరీ కదా, అందులో ఫుల్ ఎండలు ఉన్నాయి కాబట్టి అది తీసుకున్నాను, అది ఒకటి పెట్టుకున్నాను. బట్ తక్కువే యూజ్ చేసా. బట్ మేము వెళ్ళినప్పుడు మంచిగా వర్షాలు పడినాయి అనమాట బాగా. సో చెప్తాను ఎలా జరిగింది ఏంటి ఆ వర్షాల్లో మనకి జర్నీ అనేది. సో మాయిశ్చరైజర్తో పాటు కార్ సీట్ కూడా ట్రావెల్ తీసుకెళ్లాల్సి వచ్చిందండి. First stroller, car seat, two పెద్ద పెద్ద సూట్ కేసులు. సో చాలా పెద్ద లగేజ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంత పెద్ద లగేజ్తో ట్రావెల్ అవసరమా అనుకున్నాం కానీ బట్ బుకింగ్ అయ్యాక తప్పదు కాబట్టి బయలుదేరిపోయాము. అండ్ చూసారు కదా మంచిగా బాగా వర్షాలు అయితే స్ట్రోమ్ ఉంది యాక్చువల్గా, ఆ వీక్లో తుఫాన్ ఉందన్నమాట. సో ఎస్ మేము వెళ్తుంది అయితే నయాగరా చూస్తానికి వెళ్తున్నాము. బాగా తుఫాను మేము వెళ్ళిన చూసిన రోజు. సో ఎలా జరిగింది ఏంటి, సేఫా కాదా, అది నిజంగానే వర్తా, ఇంత ఖర్చు పెట్టుకుని వెళ్ళి చూడటము, సో అవన్నీ డీటెయిల్స్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
సో కార్ సీట్ ఎలా ట్రావెల్ చేసాము అంటే మనము తీసుకెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. చెక్ ఇన్లో మనం సూట్ కేసు ఇస్తాం కదా, అక్కడే వాళ్ళు తీసేసుకుంటారు. సో కార్ సీటు స్ట్రోలర్ అయితే ఫ్రీ అనమాట. మనకి స్ట్రోలర్ అయితే మనం ఫ్లైట్ ఎక్కే ముందు మనకి I think left right side తీసుకుంటారు. మళ్ళీ అక్కడే మనకి దిగిన తర్వాత వెంటనే ఇచ్చేస్తారు, కింద మనకి పెట్టేస్తారు, మనం మర్చిపోకుండా తీసుకొని వెళ్ళాలి. సో అదనమాట. కార్ సీట్ ఏంటంటే మనము అక్కడ నయాగరా కానీ newyark వెళ్ళినప్పుడు కానీ మనం కార్ రెంట్కి తీసుకొని మనం డ్రైవ్ చేయాలంటే తప్పకుండా బే పిల్లలకు మాత్రం కార్ సీట్తో పెట్టే తీసుకొని వెళ్ళాలి. సో మనకి ఎంత లగేజ్ ఉన్నా కూడా తప్ మనం ఇంకా తప్పదు తీసుకొని వెళ్ళాలన్నమాట అవన్నీ కూడాను. సో మేము క్యాబ్ ఆర్డర్ చేసినప్పుడు కూడా క్యాబ్ డ్రైవర్ కూడా కార్ సీట్ లేకపోతే మాత్రం నేను తీసుకెళ్ళను, కార్ సీట్లో నేను కూర్చోవాలని చెప్పాడు. సో మా వాడు పెద్దగా ఏడుస్తున్నా కూడా అసలు ఇంకా ఆయన ఎలా ఏడుస్తున్నా కూడా బేబీ కనుక కార్ సీట్లో ఉంటేనే నేను తీసుకొని వెళ్తానని చెప్పాడు. ఇంకా తప్పక ఏడుస్తున్నా ఇంక వాడిని అలానే కూర్చోబెట్టి తీసుకొని వెళ్ళామన్నమాట. సో జర్నీ ఎలా జరిగింది చూసారు కదా, మాకు మంచిగా వర్షాలు అయితే భయంకరంగా పడుతున్నాయి మేము వెళ్ళినప్పుడు. సో ఎలా జరిగింది ఏంటి, ఇంకా ఏమేమి చూసాము, నయాగరా నుంచి newyark, ఆ తర్వాత మధ్యలో కూడా కొన్ని మీ పెన్సిల్వేనియాలో కొన్ని ప్లేసెస్ అయితే చూసాము. సో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను క్లియర్గా మీకు డీటెయిల్స్ అన్నీ.